Hello guys, welcome back to our channel Geethu Himu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేసే. ఈ వీడియో వచ్చేసి సాటర్డే లాగ్ అన్నమాట. ఈరోజు అయితే ఉత్పన్న ఏకాదశి అన్నమాట. అందుకని చెప్పేసి మేమైతే ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి కూడా వెళ్తాము. అసలు ఏ టెంపుల్కి వెళ్తాము అనేది మాత్రం వీడియో కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసేయండి. వాయిస్ డిస్టర్బ్ అవుతుందని మాత్రం అనుకోవద్దు. మా బాబు అయితే మామూలుగా అరవటం లేదు.
నేనైతే ఈ వీడియోలో మా బావస్వామి అయితే స్వామి మాల వేశారని అందరికీ తెలుసు కదా. మా బావస్వామి పాడిన పాటలు అయితే నేనైతే ఈ వీడియోకైతే ఆడియోస్ అయితే యాడ్ చేస్తాను. ఒక్కసారి వినండి, ఎలా పాడారు అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప?
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప?
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప?
ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
శబరిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
శబరిమల కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
పావన పంబా నది చేరినాడు అయ్యప్ప.
పావన పంబా నది చేరినాడు అయ్యప్ప.
పంపా గణపతిని పలకరించాడయ్యప్ప.
పంబా గణపతిని పలకరించాడయ్యప్ప.
పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప.
పెద్దన్నకు వందనాలు చేసినాడు అయ్యప్ప.
పెద్దన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
పెద్దన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
జై గణేశ జై గణేశ అన్నాడు అయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప? ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప.
ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
పంపా నదిలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
పళనిమలై కొండపైకి చేరినాడు అయ్యప్ప.
పళనిమలై కొండపై చేరినాడు అయ్యప్ప.
సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప.
సుబ్రహ్మణ్య స్వామిని పలకరించాడయ్యప్ప.
చిన్నన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
చిన్నన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
చిన్నన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
చిన్నన్నకి వందనాలు చేసినాడు అయ్యప్ప.
వేల్మురుగా వేల్మురుగా అన్నాడు అయ్యప్ప.
అక్కడ వస్తాడయ్యప్ప, ఎక్కడ వస్తాడయ్యప్ప? ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప? ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికి వస్తాడయ్యప్ప?
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికి వస్తాడయ్యప్ప.
పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
పళనిమలై కొండ నుండి బయలుదేరాడయ్యప్ప.
తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప.
తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప.
ఏడు కొండలెంకన్నని పలకరించాడయ్యప్ప.
ఏడు కొండలెంకన్నని పలకరించాడయ్యప్ప.
ఏడు కొండలెంకన్నని పలకరించాడయ్యప్ప.
ఏడు కొండలెంకన్నని పలకరించాడయ్యప్ప.
కన్న తల్లి వందనాలు చేసినాడు అయ్యప్ప.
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 గోవింద గోవింద అన్నాడు అయ్యప్ప.
అక్కడికొస్తాడయ్యప్ప, ఎక్కడికొస్తాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికొస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఎక్కడికొస్తాడయ్యప్ప.
అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
చూసారు కదా ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను సాటర్డే ఇంట్లో పూజ చేసుకున్నాను. పూజ చేసేసిన తర్వాత నేనైతే శనిదేవుడి గుడికి వెళ్ళేసి వచ్చి అక్కడైతే ప్రదర్శనలు ఒక్కటే చేశాను. ప్రదర్శన చేసేసి వచ్చేసి ఇంకా నేను మళ్ళీ వచ్చి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాం. రుషికొండ అయితే ఆల్రెడీ వీడియో క్లిప్స్లో చూసారు కదా. నేను వెళ్ళేటప్పటికి అక్కడైతే కొంచెం కరెక్ట్గా అప్పుడే మేము వెళ్ళేటప్పుడే దర్శనంకి అయితే వదులుతున్నారు మాకైతే. ఇంకా మా దర్శనం అయితే ఒక 10 to 15 minutes అలా అయితే టైం పట్టింది. దర్శనం అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గుమ్మడికాయతో అయితే జ్యూస్ అయితే చేస్తున్నాను. నాలా మీరు ఎవరైనా మిక్సీ లేక అంటే మిక్సీ పై బౌల్ దొరకకపోతే ఇలా ప్లేట్లు పెట్టి మేనేజ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మోస్ట్లీ అలానే చేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్ టైం అయితే చీజ్ చేశానని చెప్పాను కదా, చీజ్ పన్నీర్ అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేశాను. ఆల్రెడీ పోస్ట్ చేశానేమో, ఒక్కసారి చూడండి మన ఛానల్లో. ఇంకా నేనైతే ఆ శనగలు అవన్నీ కూడా బాయిల్ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అదే చేసేసాము. చేసేసిన తర్వాత నేను ఒక ఓతప్పం చేసుకొని కొంచెం ఆ మొలకలు అవన్నీ కూడా తినేసాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత నేనైతే ఉసిరికాయతో క్యాండీ అనేది చేశాను. అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తుంది. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు, అంత బాగుంది. అంటే పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా, అసలు ఇంకా టేస్ట్ ఇంకా చెప్పనవసరమే లేదు. క్యాండీస్లా రాలేదు, ఒక బౌల్లో అయితే ఒక హల్వాలా అయితే వచ్చింది. ఇంకా దాన్నే నేనైతే నార్మల్గా క్యాండీస్లా చిన్న చిన్న బాల్స్ అయితే చుట్టేసుకొని అయితే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పప్పు ఆనపకాయ చేశాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి స్వీట్ కార్న్తో వడలు అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను ధూపం వేసుకోవటం కోసం అలా అయితే చేస్తాను. బొగ్గులు అయితే ఒక ప్యాన్ మీద పెట్టి అలా అయితే వేడైపోతాయి కదా వేగంగా, ఆ బొగ్గుల్లో అయితే గుగ్గిలం వేసేసి గుగ్గిలం పొగ అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ మా సైడ్ అయితే సాటర్డే మార్కెట్ అయితే అవుతుంది. ఇంకా అక్కడికైతే ఇంకా అలా వెళ్ళాము. వెళ్ళి ఇంకొకటి అంటే మనం కొన్నా కొనకపోయినా అన్నీ చూడాలి అని అయితే ఉంటూ ఉంటుంది కదా. ఇంకా మేము వెళ్ళాం వెళ్ళామని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇంట్లో ఏం కావాలి అని మనకు తెలియకపోయినా అక్కడికి వెళ్ళాక అవే ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే నైట్కి అయితే బర్బటీ కర్రీ చేశాను. ఈ వీడియో వచ్చేసి మా పిన్ని ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ అయితే అసలు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఎంత బాగా చేసిందో అసలు ఆ డెకరేషను, ఆ దీపాలు అన్నీ కూడా. నేనే వెంకన్న స్వామికి దిష్టి పెట్టేస్తున్నానేమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. నాకు మా పిన్ని వీడియో చూసిన ప్రతిసారి కూడా నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా అయితే మా పిన్ని వీడియోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకోటి చెప్పాలంటే నేను కూడా నాకు ఉంటుంది ఇటువంటివన్నీ చెయ్యాలి, ఎలా చేయాలని, కానీ పిల్లలతో అయితే అస్సలకి అవ్వదండి. ఈ సంవత్సరానికి నేనైతే 7 శనివారాల వ్రతం అయితే చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. 7 శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ వీక్ నుంచి నేనైతే మార్నింగ్ అయితే శనేశ్వరుడి గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసేసి వచ్చేసి ఇంకా ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. సపరేట్గా ఇలా పటం పెట్టి అయితే కాదు, నార్మల్గా అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసేయండి.